వాయబ్బో, ఏమన్నా కోడెలా? మీరేనా? ఎక్కడి నుంచి? ఏ ఊరు వాళ్ళు? అవునా? Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి, ఫ్రెండ్స్, మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి, అబ్బో, బులావ్ బాహుబలిలా ఉంది ఇదైతే. మరి కిలారి కోడే. దీన్ని ఏ విధంగా లొంగ పట్టుకుంటారో చూద్దాము. భయపడుతున్నారు వాళ్ళు కూడా పట్టుకోవడానికి, ఇప్పుడు వస్తుందని. వ్యాపారులు తెచ్చినారట. రెండు పగ్గాలు వేసినారు. సింహం పిల్లలా ఉంది ఇదైతే. వాయబ్బో, ఏముందిరా? పోయిందో ఉందో తెలుసుకుందాం మరి. తీసుకున్నారా? పోతే మరి తీసుకున్నారంట వ్యాపారులు. ఏమన్నా వాళ్ళు చెప్పట్లేదు.
ఎంత పడింది?
అది ఆయన అంటున్నారు వాళ్ళే. ఫ్రెండ్స్, మరి మనమైతే ఏం చేయలేము ఇక. మరి వీటిని డీటెయిల్స్ అయితే వాళ్ళు చెప్పట్లేదు. కానీ కోడలు అయితే మస్తు ఉన్నాయి కాబట్టి మీకు అయితే ఈ వీడియోని అయితే పరిచయం చేస్తున్నాను. Thanks for watching. Next video అయితే మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, మరి మార్కెట్కి సంబంధించి అన్ని వివరాలు కూడా సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు అయితే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్. మరి గుత్తి సైడ్ వాళ్ళు కొన్నారు, మోక సైడ్ వాళ్ళు కొన్నారు, మనకైతే ఐడియా లేదు. కానీ లోడ్ అయితే చేస్తున్నారు.